అది కృష్ణనగర్. కృష్ణనగరం ప్రాంతంలో ఆర్టిస్ట్ పొట్టి వీరయ్య గారి ఎస్టీడీ బూత్ ఉంది. ఆ ఎస్టీడీ బూత్కి ఓ ఫోన్ వచ్చింది. అక్కడ puri jagannadh అనే అబ్బాయి ఉన్నాడా అండి అని అవతల వ్యక్తి అడిగాడట. ఆ ఎస్టీడీ బూత్ ఎదురుగా ఉన్న ఇంటిపైన బ్యాచిలర్స్ రూమ్లో పూరి అనే కొత్త కుర్రోడు వచ్చి నెలన్నరైంది. అయితే ఆ ఫోన్ చేసింది ఎవరంటే నిర్మాత ఐబీకే మోహన్ అట. వైజాగ్ చెందిన ఈ ఐబీకే మోహన్ అనే ప్రొడ్యూసర్కి puri jagannadh ఒక కథ చెప్పాడట. ఆ కథ చెప్పి 4 నెలలైందట. కథ ఓకే అయింది. టైటిల్ రిజిస్టర్ చేయించడం కోసం ఆయన puri jagannadh ఇచ్చిన ఆ ఎస్టీడీ బూత్ నెంబర్కి ఫోన్ చేశాడట. మేడపైన రూమ్లో ఉన్న పూరికి ఫోన్ వచ్చిందని కబురు అందింది. పరుగు పరుగున వచ్చి ఫోన్ తీసుకొని puri jagannadh గారు మాట్లాడుతున్నారు. అప్పుడప్పుడే ముత్తు సినిమా వచ్చి పెద్ద ప్రభంజనం సృష్టిస్తుంది. అందులో తిలానా తిలానా నా కసి కళ్ళ కూనా అనే పాట వైరల్ అయిపోయింది. ఆ విషయం అందరికీ తెలుసు. వెరైటీ టైటిల్స్ పెట్టడం అప్పటి నుంచే మొదలైందేమో కానీ ఆ తర్వాత puri jagannadh గారు తన సినిమాలకు పెట్టే టైటిల్స్ అన్నీ చాలా క్యాచీగా డిఫరెంట్గా ఉన్నాయి. తిల్లానా అనే ఒక టైటిల్తో సినిమా ఉందని చాలామందికి తెలియదు. ఆ సినిమా puri jagannadh గారి ఫస్ట్ సినిమా. రౌడీ అన్నయ్య, నెంబర్ 1, అమ్మ దొంగ, తెలుగు వీర లేవరా లాంటి సినిమాలతోటి సూపర్ స్టార్ కృష్ణ గారు దూసుకుపోతున్నారు. Super star Krishna second innings అనాలో లేదా ఇండస్ట్రీకి మరో కొత్త హీరో వచ్చాడా అన్నట్టు కృష్ణ గారి శకం మొదలైందనమాట. ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన సాంప్రదాయం సినిమా పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత ఎమ్మెల్యేలలో స్పెషల్ సాంగ్ కూడా చేశారు. వారసుడు, రాముడు వచ్చాడు అలాంటి సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్లు చేయడంతో కృష్ణ గారి శకం మళ్ళీ మొదలైంది. కృష్ణ గారి గురించి గొప్పగా చెప్పడం అని కాదు కానీ ఆ టైంలో ఏ పెద్ద హీరోకి ఈ కథ చెప్పినా అనుభవం లేని కారణంగా రిజెక్ట్ చేసేవారు. కానీ అసలు ఏమాత్రం అనుభవం లేని కొత్త దర్శకులకు కూడా పిలిచి మరీ అవకాశం ఇచ్చే రికార్డు ఉంది మన సూపర్ స్టార్ కృష్ణ గారికి. puri jagannadh గారు చెప్పిన కథ ఆయనకి తెగ నచ్చేసింది. వెంటనే పూరి జగన్నాథ్కి కృష్ణ గారు ఓకే చెప్పేశారు. ఇక పూరి గారి సంతోషానికి హద్దుల్లేవండి. డైరెక్టర్ అవ్వాలన్న తన కల ఇంత తొందరగా నిజమవుతుందని ఆయన అనుకోలేదు. అయితే ఆ ఆనందం పాపం ఎక్కువ రోజులు లేదండి. 1996లో క్లాప్ కొట్టి 3 రోజులు ఫస్ట్ షెడ్యూల్ తర్వాత సినిమా అర్ధాంతరంగా ఆగిపోయింది. దానికి కారణం అంతకుముందు సంవత్సరంలో ఐబీకే మోహన్ గారు శోభన్ బాబు గారితో దొరబాబు అని సినిమా తీశాడు. అది ఫ్లాప్ అవడంతో ఆయనకి ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల puri jagannadh గారు చేయవలసిన ఫస్ట్ సినిమా తిల్లానా ఆగిపోయింది. ఆయన మదిలో తిల్లానా తిల్లానా అనే పాట మోగినంతసేపు పట్టలేదు ఆ సినిమా ఆగిపోవడానికి, ఆయన సంతోషం ఆగిపోవడానికి. దొరబాబు సినిమా ప్రసన్నాంజనేయ ఫిలిమ్స్ అనే బ్యానర్ మీద తీశారు ప్రొడ్యూసర్ గారు. అయితే తిల్లానా సినిమాకి వచ్చేసరికి బ్యానర్ పేరు మార్చారు. అది వీరాంజనేయ ఫిలిమ్స్ బ్యానర్ అని మార్చుకున్నారు. దొరబాబు సినిమా బాగుంటుంది కానీ ఎందుకో సరిగా ఆడలేదు. అందులో ప్రియారామన్ హీరోయిన్.
ఆ తర్వాత ప్రొడ్యూసర్ గారు తిల్లానా సినిమా ఆగిపోయిందని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. నాని జెర్సీ సినిమా చూసే ఉంటారు. ఆ సినిమాలో ట్రైన్ సీను అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పుడు puri jagannadh గారు ఫిలిం నగర్ నుంచి కృష్ణనగర్ వరకు ఎక్కడ ఒక్క చోట కూడా ఆగకుండా నడుచుకుంటూ వచ్చాడు. ఉదయం నుంచి ఖాళీ కడుపుతో ఉన్నాడో ఏమో, టీ తాగి ఆ గాజు గ్లాసులోంచి కృష్ణనగర్ మొత్తం స్కాన్ చేశాడు puri jagannadh గారు. ఇక్కడ నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అటువైపుగా సినిమా వెహికల్ ఒకటి వచ్చి ఆగింది. కృష్ణ గారితో సినిమా ఆగిపోతే ఏంట్రా, నువ్వు కృష్ణ కొడుకుతో ఇండస్ట్రీ ఇట్టి కొడతావేమో, ఎవరికి తెలుసు, బాధపడుతూ కూర్చుంటే పనులో ఇక్కడ. ఈ మాట చెప్పింది ఎవరో తెలుసా? అప్పటికే పూరి జగన్నాథ్కి పరిచయం ఉన్న సీనియర్ ఆర్టిస్టు రమాప్రభ గారు. ఆ ఒక్క పాజిటివ్ మాటతోటి puri jagannadh గారిలో కొత్త డైరెక్టర్ బయటకు వచ్చాడు. ఆమె కూడా ఇలా జరుగుతుందని ఊహించి చెప్పలేదు, కానీ మామూలుగానే కాన్ఫిడెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ puri jagannadh గారు. అసలు puri jagannadh గారు అంటేనే పడి లేచే కెరటం. కొన్ని వందల సినిమాల్లో నటించిన రమాప్రభ గారు ఆ మాట అనేసరికి పూరి మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోయాడు. director puri jagannadh తొలి ప్రయత్నంగా కృష్ణ గారితో మొదలుపెట్టి ఆగిపోయిన తిల్లానా కథనే కాస్త మార్పులు చేర్పులు చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తోటి బద్రిగా తీశాడు. అదే బద్రి సినిమా. అంటే బద్రి పవన్ కళ్యాణ్ గారు చేయకపోయి ఉంటే అది కృష్ణ గారి సినిమా అయ్యేది. మీరు గమనించారో లేదో, రమాప్రభ గారు చాలా క్యాజువల్గా అన్న మాటలు నిజమయ్యాయి. ఆ మాట ఆమె puri jagannadh గారితో అన్నప్పుడు ఇంకా మహేష్ బాబు గారిది రాజకుమారుడు సినిమా కూడా రాలేదు. మరి ఇది డెస్టినీనో లేదంటే ఆ భగవాన్ puri jagannadh గారు గమనించారేమో కానీ ఆయన లైఫ్లో కొన్ని అద్భుతాలు అలా జరిగిపోయాయి. తనని ఇంత వాణ్ణి చేసిన కృష్ణానగర్ని puri jagannadh గారు మర్చిపోలేదు. నేనింతే సినిమాలో కృష్ణానగర్ మీద ఒక పాట కూడా పెట్టాడు. కృష్ణానగరే మామా, కృష్ణానగరే మామా, సినిమాలే లైఫ్ రమామా, లైఫ్ అంతా సినిమా మామా అని ఆయన కృష్ణానగర్ మీద తన ప్రేమని ఆ పాట రూపంలో అందరికీ తెలియజేశాడు. సినిమా పెద్ద హిట్ కాకపోయినా నేనింతే సినిమాలో ఆ కృష్ణానగరే మామ పాట పెద్ద పెద్ద హిట్ అయింది. అప్పట్లోనే చాలా పెద్ద హిట్ అయింది, ప్రతి ఒక్కరూ పాడుకునేలా చేసింది. సో చెప్పేది ఏంటంటే, మీలో కూడా ఒక దర్శకుడు ఉంటాడు, మీరు కూడా ప్రయత్నించండి. ప్రయత్నమే తొలి విజయం.